మెదక్ జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ నిర్మాణానికి భూమిని గుర్తించే ప్రక్రియ వేగవంతం చేయాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. పాపన్నపేట మండలంలో కలెక్టర్ విస్తృతంగా పర్యటించారు. ముందుగా పాపన్నపేట మండలంలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ నిర్మాణానికి భూమికి సంబంధించి వివిధ ప్రదేశాలను సంబంధిత ఆర్డీఓ రమాదేవి, ఇన్ఛార్జ్ తహసీల్దార్ మహేందర్ గౌడ్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ నిర్మాణానికి అవసరమైన 10 నుండి 15 ఎకరాల భూమిని గుర్తించేందుకు పాపన్నపేట మండలంలో తమ్మాయిపల్లి గ్రామంలో మరియు పాపన్నపేట గ్రామంలోని భూమిని చూడడం జరిగిందని తెలిపారు. అనువైన భూమికి సంబంధించి భూ పరిపాలనా విభాగం హైదరాబాద్ వారికి ప్రతిపాదనలు పంపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట RDO Ramadevi, incharge deputy tahsildar Mahender Goud, సంబంధిత రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోడ్డుకు వచ్చేస్తుంది సార్.
మీకు ఎంత వస్తుంది? ఇంత పాటే వస్తున్నట్టుంది కదా. ఇప్పుడు అక్కడ ఎంత వరకు ఉంది? అక్కడ
ఇక్కడ అక్కడ పైన ఉంది కదా సార్, పైన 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 ఉంది సార్ అక్కడ. అది ఆ లైన్
పైన ఉంది కానీ మీకు అక్కడ ఎట్లా కడతాం? సగం దీని మీద సగం కింద కట్టలేము కదా.
అదే అంత లెవెల్ చేస్తుందంట.
అంత లెవెల్ చేస్తే ఇంచుమించు వస్తుంది సార్, ఒక 10 నుండి 15 ఎకరాల వరకు వస్తుంది సార్. అది బిల్డింగ్ ఉంది సార్, అక్కడ నుండి పైకి వెళ్ళిపోతుంది సార్. పైకి.
కానీ ఇవి.